నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rangvarsha వారి నుంచి ఒక చీరని కాదు, ఎన్నో చీరలు మనం అందిస్తూ వచ్చాము. ఈరోజు కూడా బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలతోటి మేము ముందుకు వచ్చారు. రెమీనానే తనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా నేను ఇండియాకి వచ్చి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళేదాకా. సో మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒకటి క్లారిఫై చేయాలండి. ఒకరు కామెంట్ పెట్టారు Rangvarsha వారి వీడియో పెట్టినప్పుడే, ముల్ముల్ కాటన్ తీసుకున్నాము, ఒక వాష్ చేసేసరికి మొత్తం పోయింది, కలర్ అంతా పోయింది, అసలు బాగాలేదు అలా పెట్టారు. చాలా రాంగ్ అండి. దానికి నేను వివరణ ఇవ్వాలి కాబట్టి నేను వీడియో ద్వారా ఇస్తున్నాను. నాకు Rangvarsha వారి పరిచయం అయిందే ముల్ముల్ కాటన్ శారీస్ తోటి. ముల్ముల్ కాటన్ చీరలు వేల సంఖ్యలో అమ్మారండి, వందలు కూడా కాదు, వేల సంఖ్యలో ఈ టూ ఇయర్స్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే తయారీయే వారు వారు డైరెక్ట్ వాళ్ళు హోల్సేల్ షాప్స్కి వేస్తారు. తర్వాత ఈ వీడియోలు వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా రీటైల్గా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా వారి తయారీ. ముల్ముల్ కాటన్లో ఇంతవరకు ఒక కంప్లైంట్ లేదు. నేనే ఆల్రెడీ ఎన్నో చీరలు మా చుట్టాలు పెట్టడానికి ఏంటి, నా పర్సనల్కి ఏంటి, ఎవరికి కావాలన్నా నేను ముల్ముల్ కాటన్ అంటే Rangvarsha అనే చెప్పాను. మరి మీరు ఏ వీడియో చూసారో లేకపోతే ఎక్కడ తీసుకున్నారనేది నాకు తెలీదు. సో మేడం, ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితో కూడా మీరు మాట్లాడచ్చు. కమెంట్ పెట్టే ముందు ఏంటంటే ఆ నెగిటివ్ కమెంట్ వలన కష్టపడుతున్న నాకైనా సరే, లేకపోతే స్టోర్ వారికైనా కూడా కొంత ఇబ్బంది కలిగించే పని అవుతుంది. అందుకోసం మీరు ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితోటి మాట్లాడండి. మరి ఈ వీడియోలో చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు ఏదైనా నచ్చితే కొనుక్కోవచ్చు. ఇక మరి మిగతా కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
నమస్కారం. ఈరోజు మనం nagasree diaries ఛానల్లో కంప్లీట్ క్రేప్ శారీస్ చూడబోతున్నామండి. Rangvarsha sarees వచ్చి Kondapur Botanical Garden Road Sriram నగర్లో ఉంటుంది. So last week Kanchi cottons చేసాం, చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఖాదీ కాటన్స్ కూడా చాలా మంది స్టోర్ కూడా విజిట్ చేశారు. Thank you so much. ఈ రోజు కంప్లీట్ ఫ్లోయి శారీస్ చూపించబోతున్నామండి. Printed crepe sarees and Mysore crepe semi silk sarees అనేది చూపించబోతున్నాం. అండ్ ఈవెన్ ముంగా సిల్క్ శారీస్ కూడా చూడబోతున్నాం. అన్ని బడ్జెట్ రేంజ్లో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్లో మనకి శారీస్ అయితే ఉంటుంది. So first collection printed crepe sarees చూద్దాం. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ప్రింటెడ్ క్రేప్ శారీలో కంప్లీట్ గ్రీన్ మీద మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. బోత్ సైడ్స్ ప్రింటెడ్ బార్డర్, చిన్న ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. సో ఇవి మనకి ట్రావెల్స్కి చాలా బాగుంటాయి. క్యాషువల్ వేర్ కూడా చాలా చాలా మంచిగా ఉంటుంది ఈ శారీస్. ఇది పళ్ళు, కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ ఏమో మనకి ఇలా ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ బాడీ మొత్తం ప్రింటెడ్ కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఈ sari price twelve fifty free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం.
సో ఇది first shade navy blue colour, తర్వాత ఇది మెరూన్ కలర్ అండ్ ఇది black colour. So three colour options ఉన్నాయి. అన్నీ మనకి బేస్ తగ్గినట్టు ఫ్లోరల్ ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. సో ప్రతి కలర్ మనకి కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంటుంది. ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది next one light shade pista green colour sari complete. ఇది కూడా చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. సో కొంచెం లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ కావాలి అంటే ఇలాంటి శారీస్కి వెళ్ళొచ్చు. సమ్మర్కి ఇలాంటి షేడ్స్ చాలా బాగుంటాయి మనకి, అండ్ వేసుకోవడానికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. ఈ శారీస్ అనేది మనకి మెయింటెనెన్స్ ఫ్రీ అండి, జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, ప్రెస్సింగ్ అవసరం లేదు ఈ శారీస్కి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వచ్చింది. సో ఇది కూడా price twelve fifty free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. గ్రే కలర్ అండ్ మనకి ఇది light peach colour, peach colour ఉంటుంది కదా, ఆ షేడ్లో ఉంటుంది. ప్రైస్ ఏమో ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది బ్లాక్ కలర్ సారీ, మొత్తం కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా మనకి కనిపిస్తుంది. సో మొత్తం బ్లాక్ మీద ఇలా pista green and mustard peach కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఏమో black colour blouse, plain black colour blouse వస్తుంది. Price same twelve fifty free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక కలర్ మస్టర్డ్ కలర్ అండ్ ఇది మెరూన్ కలర్. సో దీంట్లో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఏదైనా మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది next design, same printed crepe సారీలోనే next design అండి. ఇది గ్రే కలర్ సారీకి sky blue and sea blue కలర్లో మనకి మొత్తం ప్రింటెడ్ బాడీ వచ్చింది. So both sides printed borders వస్తుంది. ఇది పళ్ళు, ప్రింటెడ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ ప్రింట్ అనేది బ్లౌజ్కి వస్తుంది. సో ఇది కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్ వేర్ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇలాంటి శారీస్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Maroon colour, purple colour and navy blue. So total four colour options, ఏదైనా twelve fifty free shipping. So ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ప్రింటెడ్ క్రేప్లోనే మనకి ఇది ఎలా అంటే మనకి పైన కింద చిన్న జరీ వీవింగ్ అనేది వస్తుందండి. బార్డర్స్ చిన్న గోల్డ్ జరీ వీవింగ్ అనేది వస్తుంది అండ్ బాడీ మొత్తం మనకి ప్రింటెడ్ బాడీ వస్తుంది. సో ఇవి మనకి ఫంక్షన్స్కి, గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి. పింక్ కలర్ బేస్కి సారీ వచ్చి green with pink colour combination print వచ్చింది.
అండ్ బోత్ సైడ్స్ ఇలా చిన్న గోల్డ్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. బార్డర్స్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మీకు గుచ్చుకోవడం అనేది ఉండదు బార్డర్స్లో. సారీ ఎలాంటి స్మూత్నెస్ ఉంటుందో అదే స్మూత్నెస్ మీకు బార్డర్లో కూడా వస్తుంది. ఇది పళ్ళు. And coming to the blouse, ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, కంప్లీట్ బాందిని ప్రింట్ ఉంటుంది. అండ్ ఇవి price triple nine free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది పీచ్ కలర్, తర్వాత బ్రౌన్ కలర్ అండ్ ఇది green colour. So total four colours, ఏదైనా triple nine free shipping. Next ఇది మనకి గ్రే కలర్ సారీ అండి. గ్రే కలర్ మీద చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చింది. దీంట్లో కూడా both sides gold zari weave borders వస్తున్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూడండి, సారీ బాడీ మొత్తం ఇలా ఉంటుంది. వీవింగ్ ప్యాటర్న్ ఒకటి చేంజ్ అవుతుంది. సో లాస్ట్ టైంకి దీనికి మనకి వీవింగ్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, బాడీలో ఉన్న ప్రింట్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ ఇది బ్లౌజ్. సో బ్లౌజ్లో కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ ప్రింట్ అనేది బ్లౌజ్కి వస్తుంది. అండ్ ఇది కూడా same price triple nine free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. Sea green colour, beige colour, ఇది next pink colour, orange shade and ఇది బేజ్ కలర్. సో దీంట్లో almost six to seven colour options ఉన్నాయి. ఏదైనా triple nine free shipping. Next pattern same crepe silk శారీలో, సెమీ క్రేప్ సిల్క్ శారీలో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్, చిన్న ప్రింట్స్ వచ్చి బోత్ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఎల్లో బేస్కి green with red colour combination floral print అయితే త్రూ అవుట్ the బాడీకి ఉంటుంది. ఇది పళ్ళు. సో పళ్ళు అయితే కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలాంటి డిజైన్ వస్తుంది బ్లౌజ్కి. సో ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటున్నాయి. సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో ఇవి colours, beige colour, again sea green colour, ఇది off white with red colour, తర్వాత ఇది green colour and onion pink and baby pink. So దీంట్లో కూడా six to seven colour options ఉన్నాయి. ఏదైనా triple nine free shipping. Gifting చాలా బాగుంటుందండి. ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మనకి అఫోర్డబుల్ ఉంటుంది అండ్ వేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇది next print, printed crepe silk శారీలో కంప్లీట్ పోచంపల్లి స్టైల్ ప్రింట్ వస్తుంది. సో బేజ్ కలర్కి green with red colour combination Pochampally printed body వస్తుంది. సో ఇది మనకి కలర్ కాంబినేషన్, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా మనకి మంచిగా సటిల్గా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఏమో బాందిని ప్రింటెడ్ బ్లౌజ్. సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
Parrot green colour, తర్వాత onion pink, baby pink shade, sea green colour, sky blue, rani pink, mustard, beige colour, ఇది బ్లూయిష్ గ్రే అండ్ ఇది కొంచెం రామా బ్లూ షేడ్. సో దీంట్లో టెన్ కలర్స్ ఉన్నాయండి. ఈ సేమ్ డిజైన్లో almost ten to twelve colours ఉన్నాయి. మీరు యూనిఫామ్ శారీ కానీ ఏదైనా ఫ్రెండ్స్ అన్నీ కలిపి ఒక ఈవెంట్ కట్టుకోవాలన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్ అండి. సేమ్ ప్రింటెడ్ క్రేప్ శారీలో మొత్తం పింక్ బేస్ మీద purple with maroon colour combination వస్తుంది. త్రూఅవుట్ the body ఇలాంటి ప్రింట్ ఉంటుంది. సో కంప్లీట్ బాడీకి ఇలా ఉంటుంది. Both sides gold zari weave borders, two ఇంచెస్కి gold zari weave border, soft border, finishing కూడా చాలా నీట్గా ఉంటుంది బార్డర్. ఇది పళ్ళు, బేబీ పింక్ కలర్లో మొత్తం ఇలా ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా బేబీ పింక్ బేస్ మీద complete wine colour printed blouse. Price triple nine free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
ఓకే అండి. మీకు ఏది కావాలో మీకు వాట్సాప్ చేయండి.
సో దీంట్లో colours yellow shade,
WhatsApp చేయండి. అవైలబుల్ ఉంటే
sky blue colour, beige colour, parrot green, again ఇది మనకి dark brown shade, rani pink and sea blue, sky blue colour. So దీంట్లో కూడా eight to nine colour options ఉన్నాయి. ఏదైనా ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ వన్ అండి. మనకి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, సేమ్ అదే డిజైన్లో మనకి Mysore crepe semi silk sarees ఇవి. సో క్రేప్లోనే సెమీ సిల్క్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది ఇది. సో సీ గ్రీన్కి ఇలా నేవీ బ్లూ కలర్లో both sides weave borders. So ఇలా ఉంటుందండి వీవింగ్ బార్డర్కి. ప్యూర్ మైసూర్ క్రేప్లో ఎలాంటి డిజైన్ ఉంటుందో సేమ్ అదే డిజైన్ వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, గిఫ్టింగ్కి బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగుంటున్నాయి. ఇది పళ్ళు, కంప్లీట్ నేవీ బ్లూ కలర్లో స్ట్రైప్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా నేవీ బ్లూ కలర్లోనే వస్తుందండి. Contrast colour blouse, Mysore crepes pure silk ఎలా ఉంటుందో సేమ్ అదే కాంబినేషన్స్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం సెమీ క్రేప్. సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇది navy blue with red colour, onion pink with maroon, ఇది sky blue with navy blue and ఇది pink with maroon, red with green colour, rani pink with blue shade and yellow with red colour. So total eight to nine shades ఉన్నాయండి. ఏదైనా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒకసారి ఆఫ్ చేయి. సో దీంట్లో అన్నిటికీ మనకి ప్లెయిన్ బాడీ ఉంటుంది, బార్డర్స్లో మాత్రం మనకి డిఫరెన్స్ ఉంటుంది. సో బార్డర్ వీవింగ్ చేంజ్ అవుతుంది, కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతున్నాయి. సో ఇది గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో బార్డర్ వస్తుంది, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. ఇది రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వస్తుంది. సో ఇది blouse, red colour blouse. Price twelve fifty free shipping. Parrot green with maroon, sky blue with navy blue, navy blue with red, ఇది Rama blue with navy blue, mustard with red, ఇది సీ బ్లూ అండి, సీ బ్లూకి navy blue, onion pink with maroon. Colour combinations అయితే చాలా ఉంటుంది, మీరు ఏదైనా తీసుకోవచ్చు. గిఫ్టింగ్ కూడా ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఈ sea green with navy blue and ఇది red with green. So ten to twelve colours ఉన్నాయి, ఏదైనా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ. సో ఇది మైసూర్ క్రేప్ సెమీ సిల్క్లో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఆనియన్ పింక్కి maroon colour sari, both sides ఇలా మనకి గోల్డ్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది కూడా బార్డర్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చి contrast maroon colour blouse. So ఇది blouse. Price same twelve fifty free shipping. So దీంట్లో మనకి navy blue with red and pink with navy blue, ఇలా త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏదైనా twelve fifty free shipping. Next pattern అండి, ఇది embossed pattern Mysore semi crepe silk శారీలో. ఎంబోస్డ్ ప్యాటర్న్ అన్నప్పుడు ఏమవుతుందంటే మనకి బాడీలో ఇలా సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ వస్తుంది. సో పింక్ బేస్ మీద ఇలా పింక్ కలర్లో చిన్న వీవింగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ప్లెయిన్ శారీ వద్దు, మాకు కొంచెం డిజైన్లో కావాలంటే ఇలాంటి దానికి వెళ్ళొచ్చు. బార్డర్స్ అయితే సేమ్ మనకి బోత్ సైడ్స్ నేవీ బ్లూలో ఇలా వీవ్ బార్డర్స్ వస్తాయి. అండ్ ఈ బార్డర్ కూడా మనకి ఫినిషింగ్ బాగుంటుంది, ఇలా ఉంటుంది ఫినిషింగ్. అండ్ ఇది పళ్ళు, నేవీ బ్లూ కలర్లో కంప్లీట్ స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు. సో పళ్ళు కూడా ఎంబోస్డ్ వీవింగ్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఎంబోస్డ్ బ్లౌజ్, నేవీ బ్లూ కలర్లో ఎంబోస్డ్ బ్లౌజ్ వస్తుంది. Price twelve fifty free shipping.
సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Navy blue with sea green, sky blue with royal blue, red with green, navy blue with red, orange with navy blue, yellow with red colour and ఇది పింక్, పింక్కి maroon colour. So colour combinations చాలా బాగుంటుంది. దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. Price same twelve fifty free shipping. Pattern అండి, sky blue colour sari, Mysore crepe semi silk సారీలో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది. సో ఇందులో బార్డర్స్ ఇలా వస్తున్నాయి మనకి, చిన్న చిన్న ఫ్లోరల్ వీవింగ్ అనేది బార్డర్కి ఉంటుంది. స్కై బ్లూ కలర్ సారీ, ఇది నేవీ బ్లూ కలర్లో ఇలా స్ట్రైప్ పళ్ళు అనేది వస్తుంది. And blouse navy blue colour blouse, ఇది బ్లౌజ్. ప్రైస్ ఏమో twelve fifty free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఇది గ్రీన్ విత్ మెరూన్, తర్వాత ఇది yellow with red, peach with navy blue, sea blue with navy blue, rani pink with navy blue, navy blue with red and red with green. So colour combination ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. ఏదైనా మీకు ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి, మైసూర్ సే సెమీ క్రేప్ సిల్క్ శారీలో. ఇది వచ్చి complete checks pattern sari, monotone sari అండి. సింగిల్ షేడ్ ఉంటుంది శారీకి. బార్డర్ గోల్డ్ జరీ వీవింగ్, చిన్న వీవింగ్ ఉంటుంది. బాడీ మొత్తం ఇలా చిన్న చెక్స్ అనేది వస్తుంది బాడీకి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు అయితే స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు. సో ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. సో దీంట్లో ప్రై ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో దీంట్లో కలర్ ఇది సీ బ్లూ కలర్ అండి. తర్వాత పిస్తా green, rani pink, bottle green, beige colour, ఇది వచ్చి పింక్ షేడ్. చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇది navy blue colour, Parrot green. So ఇది నెక్స్ట్ షేడ్ అండి. సీ గ్రీన్కి కంప్లీట్ గోల్డ్ స్ట్రైప్ వచ్చింది. అగైన్ పింక్ స్ట్రైప్స్ వచ్చింది. ఇది స్కై బ్లూకి complete stripes sari, maroon colour sari, black colour sari and ఇది మనకి రెడ్డిష్ మెరూన్. ఇదైతే అరకు కలర్ అని చెప్తాం కదా, ప్రాపర్ అరకు షేడ్, ఆ షేడ్లో ఉంటుంది. సో ఫిఫ్టీన్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏది కావాలన్నా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ప్రింటెడ్ ముంగా సిల్క్ సారీస్ ఇవి. సో ఇంతవరకు మనం క్రేప్ సారీస్ చూసాం. ఇవి ముంగా ఫ్యాబ్రిక్. ముంగా ఫ్యాబ్రిక్లో కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా both side zari weave borders, మనకి antique gold zari weaving borders వస్తున్నాయి. కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ సారీస్ ఇవి. ఇలా బాందిని ప్రింట్ ఉంది, ఫ్లోరల్ డిజైన్ అనేది మనకి బాడీకి వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. ఇది పళ్ళు, నేవీ బ్లూ బేస్లో కంప్లీట్ గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా నేవీ బ్లూ కలర్లోనే వస్తుంది. బ్లౌజ్లో కూడా మనకి బోత్ సైడ్స్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రైస్ ఏమో one four double zero free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది maroon with black colour combination and ఇది black with red colour combination. Next pattern మనకి ప్రింటెడ్ ముంగా సిల్క్ శారీలోనే కంప్లీట్ ఇది పోచంపల్లి స్టైల్ ప్రింటెడ్ ప్యాటర్న్ అండి. Mustard colour sari, colour combination చూడండి చాలా బాగుంటుంది. Five to six inch borders వస్తున్నాయండి బోత్ సైడ్స్. బార్డర్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది బార్డర్, ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుంది. ఇది మనకి రివర్స్ ప్యాటర్న్. సో ఫినిషింగ్ ఎలా ఉంటుంది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. So both sides gold weave borders వస్తున్నాయి. ఒక సైడ్ ఇలా చిన్న ప్రింటెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇది కూడా గిఫ్టింగ్కి చాలా బాగుంటుందండి ఆప్షన్. అండ్ ఈజీ మెయింటైన్ చేసుకోవచ్చు, ప్రెస్సింగ్ అవసరం లేదు ఈ శారీస్కి. జస్ట్ వాష్ చేసి మనం డ్రేప్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. Price one four double zero free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Maroon with black colour and ఇది black with wine colour. So A colour border ఉంటుందో సేమ్ అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. Price same one four double zero free shipping. ఇది next pattern printed munga silk శారీలోనే complete Pochampally printed pattern అండి. బ్లాక్ కలర్ బేస్కి కంప్లీట్ మల్టీ కలర్ ప్రింట్స్ అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇలా వీవ్డ్ బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ వస్తుంది. బార్డర్ ప్యాటర్న్ దీంట్లో చాలా బాగుంటుంది. ప్రాపర్ కంచి ప్యాటర్న్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ చిన్న పోచంపల్లి ప్రింటెడ్ బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు అనేది కంప్లీట్ గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్లో వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది blouse. Price one four double zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇది ఒక షేడ్, నేవీ బ్లూ కలర్కి వైన్ కలర్లో border. So border pattern weaving చాలా బాగుంటుందండి దీంట్లో. ఇది మనకి రెడ్ కలర్కి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. ఇది next pattern complete Ajrakh style printed pattern అండి. బ్లూ కలర్ సారీకి contrast green, blue and maroon colour కాంబినేషన్లో కంప్లీట్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. బోత్ సైడ్స్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది కంప్లీట్ వీవింగ్ బార్డర్ అండి. బార్డర్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది దీంట్లో, ప్రింట్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది. ఇది పళ్ళు, గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు and blouse navy blue colour blouse. Price one four double zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో కలర్స్ మస్టర్డ్ కలర్, నెక్స్ట్ ఇది బ్లాక్ కలర్ అండ్ నెక్స్ట్ ఇది red colour, red with bottle green. ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తున్నాయి. ఏదైనా one four double zero free shipping. ఇది next pattern complete floral printed pattern అండి. పిచ్వాయ్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. రెడ్ కలర్ సారీ, బాడీ మొత్తం మల్టీ కలర్ ప్రింట్ ఉంటుంది. కాంట్రాస్ట్ ఇండిగో బ్లూ కలర్లో వీవ్డ్ బార్డర్స్ వస్తున్నాయి. సో కంప్లీట్ వీవింగ్ అనేది బార్డర్కి ఉంటుంది. ఇది పళ్ళు, గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్. సో చిన్న వేవ్స్ ప్యాటర్న్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. Price one four double zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. So mustard with green and green with purple. ఏదైనా మీకు one four double zero free shipping. Next pattern మనకి ముంగా సిల్క్లో గ్రీన్ కలర్ శారీకి కాంట్రాస్ట్ పర్పుల్ విత్ మస్టర్డ్ కలర్లో కంప్లీట్ కలంకరీ స్టైల్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. అండ్ పర్పుల్ కలర్లో జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ బ్లౌజ్, చిన్న వేవ్స్ ప్రింట్ అనేది బ్లౌజ్కి వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, one four double zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇదొక shade, royal blue shade. Next ఇది మస్టర్డ్ కలర్. సో దీంట్లో కూడా త్రీ కలర్ ఆప్షన్స్, ఏదైనా మీకు one four double zero free shipping. So ఈ రోజు మనం complete crepe silk sarees, munga silk sarees చూసామండి. క్రేప్లో ప్రింటెడ్ క్రేప్స్ చూసాము, చెక్డ్ క్రేప్ ప్యాటర్న్స్ చూసాము, crepes with gold zari weave borders చూసాము అండ్ మైసూర్ క్రేప్ సిల్క్స్ చాలా బాగున్న కలర్ కాంబినేషన్లో చూసాము. అండ్ ప్రింటెడ్ ముంగాలో కూడా మనకి ఇక్కత్ ప్రింట్, పిచ్వాయ్ ప్రింట్, కలంకరీ ప్రింట్లో సారీస్ చూసాము.
ఏది కావాలన్నా మా వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా store Kondapur Botanical Garden Road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా దగ్గర ఉన్న సారీస్ తీసుకోవచ్చు. Thank you.
Rangvarsha నుంచి చూసిన ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.